Life Insurance Corporation of India LIC ప్రతి ఒక్కరికి కూడా తెలిసి ఉన్న ప్రముఖ ఇన్సూరెన్స్ సంస్థ. ఈ ఇన్సూరెన్స్ సంస్థ ఎన్నో కొత్త పాలసీలను అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ అందుబాటులోకి అందరికీ తెస్తూ ఉంటుంది ఈ పాలసీలు. సో అలాంటి పాలసీ ఇప్పుడు ఒకటి మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. సో మీరు ఒక్కసారి పెట్టుబడి పెడితే ప్రతి నెల కూడా మీకు 10,000 రూపాయలు పెన్షన్ రూపంలో అయితే అందుతుంది. దానికి సంబంధించి వివరాలని ఇప్పుడు తెలుసుకుందాం. ప్రభుత్వ జీవిత బీమా దిగ్గజం Life Insurance Corporation of India సరికొత్త ప్లాన్ అయితే తీసుకొస్తుంది. కాలానుగుణంగా పాలసీలను రూపొందిస్తూ ప్రజలనైతే ఆకర్షిస్తుంది LIC. అయితే అద్భుతమైన ప్రయోజనాలు అందిస్తుండటంతో LIC పాలసీలకు డిమాండ్ పెరిగింది. కోట్లాది మంది పాలసీల హోల్డర్లతో LIC దూసుకు వెళుతూ ఉంది. LICలో ఇన్వెస్ట్ చేయడం ద్వారా గ్యారంటీ రిటర్న్స్ అందుకోవచ్చు. ప్రభుత్వం హామీ కూడా ఉంటుంది కాబట్టి రిస్క్ ఉండదు. పెట్టుబడి భారీ లాభాలు అందుకోవాలనేవారు LIC పాలసీలు తీసుకోవడం బెటర్ అంటున్నారు నిపుణులు. కాగా ఉద్యోగం చేస్తున్న కాలం శాలరీ వస్తుంది కాబట్టి ఏ లోటు ఉండదన్నమాట. రిటైర్మెంట్ అనంతరం వివిధ అవసరాలకు అనుగుణంగా డబ్బు కూడా అవసరపడుతుంది. మీకు వచ్చే పెన్షన్ సరిపోకపోవచ్చు. భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బందులు తలెత్తకూడదంటే LICలో ఓ సూపర్ స్కీమ్ అయితే అందుబాటులో ఉంది. అదే LIC New Jeevan Shanti Plan. ఇందులో చేరితే నెలకు ఉచితంగా 10,000 రూపాయల వరకు పొందవచ్చు. మీరు ముందుగానే ఇన్వెస్ట్ చేస్తే పదవీ విరమణ తర్వాత నెల నెలా ఆదాయం అయితే పొందవచ్చు అనమాట. ప్రతి నెల ఆదాయం కావాలనుకునేవారు LIC అందించే ఈ న్యూ జీవన్ శాంతి ప్లాన్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. రిటైర్మెంట్ తర్వాత కూడా ఆర్థిక భద్రత అనేది కల్పిస్తుంది. ఈ పాలసీలో ఒకేసారి ఇన్వెస్ట్ చేయాలి, ఏ రిస్క్ ఉండదు. ఈ పాలసీలో 30 సంవత్సరాల నుంచి 79 సంవత్సరాల వయసు ఉన్నవారు ఎవరైనా కానీ పెట్టుబడి పెట్టొచ్చు. LIC New Jeevan శాంతి పాలసీలో 55 ఏళ్ల వ్యక్తి సింగిల్ ఇన్వెస్ట్మెంట్ రూపంలో 11 లక్షలు పెట్టుబడి పెట్టాడనుకుందాం. అప్పుడు సంవత్సరానికి 1,01,880 రూపాయలు పెన్షన్ అయితే వస్తుంది. నెలవారీ లెక్కను చూస్తే ఇది 8,149 రూపాయలుగా అయితే ఉంటుంది. అదే 30 ఏళ్ల వయసులో పెట్టుబడి పెడితే ఏడాదికి అందే పెన్షన్ 1,32,920 రూపాయలు అవుతుంది. అంటే నెలకు 10,000కు పైగా చేతికి అందుతుంది. లైఫ్ లాంగ్ ఈ పెన్షన్ పొందవచ్చు. అయితే ఈ న్యూ జీవన్ శాంతి ప్లాన్లో కనీస పెట్టుబడి మొత్తం 1.5 లక్షలు, గరిష్టంగా ఎంతైనా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ పథకం ద్వారా ప్రతి నెల అందుకునే పెన్షన్ పాలసీదారుడు వయస్సు, పెట్టుబడి పెట్టే మొత్తం, వాయిదా వ్యవధిపై ఆధారపడి ఉంటుంది. ఇక పాలసీ మధ్యలో పాలసీదారులు మరణిస్తే అకౌంట్లో జమ చేసిన మొత్తం నామినీకి అయితే ఇస్తారు. ఆ తర్వాత ప్రభుత్వ రంగానికి చెందిన సంస్థ కాబట్టి పెట్టుబడి సురక్షితంగా ఉంటుంది. పెట్టుబడి పెట్టాలనుకునేవారు ఈ పథకంలో ఇన్వెస్ట్ చేసి నెల నెల ఆదాయం అయితే పొందవచ్చు. LIC New Jeevan Shanti ప్లాన్పై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది ప్రజెంట్ అయితే ఉద్యోగులకు అందుబాటులో ఉంది. ఇదే ప్లాన్ని మనకి ఎవరైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కలిగి ఉన్న వారికి కూడా ఇంకొక కొత్త ప్లాన్ అయితే తీసుకొచ్చి ఉన్నారు. దానిలో కానీ మీరు ఇన్వెస్ట్ అనేది చేసుకోవచ్చు. ఇన్వెస్ట్ చేయడం చేయకపోవడం మీ మీదైతే ఆధారపడి ఉంటుంది. సో ఇన్ఫర్మేషన్ అనేది చెప్పడం మా బాధ్యత కాబట్టి చెప్పాను. సో ఇదే ప్రజెంట్ అయితే రిటైర్మెంట్ తర్వాత నెల నెల పెన్షన్ మీకు రూ. 10,000 వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ స్కీమ్లో అయితే అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి.